పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలో పాత్రికేయులను సన్మానించిన సామాజిక కార్యకర్త మానవతావాది డాక్టర్ జాడి రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న పాత్రికేయులందరూ సామాజిక బాధ్యతగా విద్య, వైద్య, ఆరోగ్య, సామాజిక, రాజకీయ రంగాలలో ప్రత్యేకమైన కృషి చేయాలని ఆయన కోరారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేయడంలోనూ ప్రజలను చైతన్యపరచడంలోనూ స్వార్థం లేకుండా శ్రమా సమాజ శ్రేయస్సు కోరుకునే మీడియా మిత్రులందరికీ ఈ సందర్భంగా జాడిరాజు శుభాకాంక్షలు తెలియజేశారు. నందిపాడు రోడ్లో గల వారి క్లినిక్ నందు మిర్యాలగూడ పట్టణానికి చెందిన సీనియర్ పాత్రికేయులైన ప్రజాలహరి ఎడిటర్ చిట్యాల శ్రీనివాస్, అన్వేష్ పత్రిక ఎడిటర్ అన్నబోయిన మట్టయ్య, పైలం పత్రిక ఎడిటర్ పేర్ల వెంకటయ్య, సీనియర్ పాత్రికేయులు నూకల వెంకరెడ్డి, మననేటి తెలంగాణ డివిజన్ ఇన్ఛార్జి అలుగుబెల్లి వెంకట్లను శాల్వాలతో సన్మానించి విలేకరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
సమాజాన్ని నిర్మించడం కోసమని ముఖ్యంగా మరి ప్రజలకు ఉన్నటువంటి భూ సమస్యలన్నిటి కూడా ప్రభుత్వాధికారుల దగ్గరికి తీసుకుపోయి వాళ్ళని రోజువారీ యొక్క సమస్యల నుంచి బయటపడటానికి వీళ్ళు కృషి చేసుకున్నందుకు మిత్రులందరికీ మరొకసారి పాత్రికేయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మరి గ్రామాల్లో ఉన్నటువంటి బీద, బిక్కి, బడుగు, బలహీన వర్గాలందరూ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క దినసరి జీవితం లోపల మరి పోలీస్ స్టేషన్ పరిధిలో కావచ్చు, రెవెన్యూ పరిధిలో కావచ్చు, ఎలక్ట్రిసిటీ పరిధిలో కావచ్చు, బ్యాంకులలో కావచ్చు, వాళ్ళ రేషన్ కార్డు కోసం కావచ్చు, కుల ధృవీకరణ పత్రం కోసం కావచ్చు, మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, కమిషనర్ కమిషనర్ దృష్టికి కానీ, తర్వాత ఎంపీ గారి దృష్టికి కానీ, సబ్ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకుపోయి ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు, అదేవిధంగా ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఒక మంచి సమాజాన్ని నిర్మించడంలో తన విద్యుక్త ధర్మాన్ని పాటిస్తూ వాళ్ళు ఒక కొత్త సమాజాన్ని, నీతివంతమైన సమాజాన్ని, ప్రజాస్వామిక సమాజాన్ని నిర్మించడంలో వాళ్ళు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి పాత్రికేయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఈ చిన్ని సన్మానాన్ని నా మీద ఉన్న నమ్మకంతో వచ్చిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.